Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సాయి పల్లవి పైన హీరో కార్తీ చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఇంతటికి ఏం కామెంట్ చేశారు ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక కార్తీ అభిమానులు అలాగే సాయి పల్లవి అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. Tollywood young and talented hero Naga Chaitanya నటించినటువంటి తాజా చిత్రం తండేల్. సాయి పల్లవి హీరోయిన్గా దర్శకుడు చందు మొండేటి తెరకెక్కించినటువంటి ఈ మూవీ ఫిబ్రవరి ఏడవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే అల్లు అరవింద్ సమర్పణలో బన్నీ వాసు ఈ సినిమాను కూడా నిర్మిస్తున్నారు. అంటే భారీ అంచనాల నడుమ పాన్ ఇండియా రేంజ్లో కూడా విడుదల కాబోతుండడంతో తండేల్ సినిమా పైన అలాగే ఈ సినిమా ప్రమోషన్లు కూడా అదే రేంజ్లో కూడా జరుపుతున్నారు మూవీ టీం. ఇందులో భాగంగానే తాజాగా ఈ మూవీ తమిళ ట్రైలర్ కూడా విడుదలైంది. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కూడా యంగ్ హీరో కార్తీ ముఖ్య అతిథిగా కూడా హాజరయ్యారు. అయితే ఈ ఈవెంట్లో పాల్గొన్నటువంటి హీరో చైత అంటే హీరో ఇక్కడ డైరెక్టర్ చందు మొండేటి అలాగే సాయి పల్లవి ఇక్కడ వీరి వీరి యొక్క డెడికేషన్ గురించి ఎంతో గొప్పగా మాట్లాడారు. వీరిలో పాటు అంటే వీరితో పాటుగా కార్తీ కూడా సాయి పల్లవిని ప్రశంసలతో ముంచెత్తేశాడు. కార్తీ మాట్లాడుతూ కూడా ప్రేమం సినిమాలోని మలార్ నుండి అమరన్లోని ఇందు వరకు కూడా నువ్వు చేసినటువంటి ప్రతి పాత్ర సో స్పెషల్ సాయి పల్లవి అని చెప్పుకొచ్చాడు. అన్ని పాత్రలు నువ్వు జీవం పోసావు. ఆ సినిమాకు ఇంకా ఇంకో సినిమాకు అంత వేరియేషన్, సినిమా సినిమాకు ఆ సినిమాకు ఈ సినిమాకు కూడా అంత వేరియేషన్ను ఎలా చూపించగలిగావు అనేది నాకు అర్థం కావడం లేదంటూ కూడా చెప్పుకొచ్చింది. ముఖ్యంగా అమరన్లో దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ముకుందు వరదరాజన్ భార్య ఇందు ఎంత అల్లాడిపోతుందో ఆమె ఆవేదన బాధ ఎవరికి కూడా తెలియదు. కానీ నీ సహజమైనటువంటి నటన వల్ల అది అందరినీ కూడా అర్థమైంది. స్క్రీన్ పైన అలాంటి పెర్ఫార్మెన్స్ చేయడం అనేది కూడా చిన్న విషయం కాదు. హ్యాట్సప్ టు సాయి పల్లవి అంటూ కూడా పొగడ్తలతో ముంచెత్తేశాడు కార్తీ. దీంతో కార్తీ మాటలు విన్నటువంటి సాయి పల్లవి కొంత ఎమోషనల్ అయింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమంలో కూడా చక్కర్లు కొడుతుంది. ఏది ఏమైనా ఈ కామెంట్స్ ఇప్పుడు బాగా వైరల్ అవడంతో సాయి పల్లవి చాలా ఆనందంగా ఉన్నప్పటికి కూడా ఈ కామెంట్స్ వైరల్ అవ్వడం ఇటు ఫ్యాన్స్ అందరూ కూడా సాయి పల్లవి ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగానో సంతోషిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.